నమస్తే AVADHANAM. మన సర్కిల్స్లో కానీ మన సొసైటీలో కానీ చాలామందికి కొన్ని పనులు చేయడం నిషిద్ధం, కొన్ని పనులు ఫలానా వాళ్ళు చేయాలి అని మాత్రమే అనుకుంటారు. అంతేకాదు, కొన్ని కొన్ని పనులు ఇంతకుముందు గతంలో చేసిన మా లెవెల్ పెరిగింది, we are not suppose to do that, అది ఎవరికి బాధ్యత అయితే వాళ్ళు చేసుకోవాలి అన్న ఫీలింగ్ చాలా ఎక్కువ మంది ఉంటుంది. అంటే ఇది ఎందుకు అంటే మనకు అలవాటైపోయిన వ్యవహారం. అలాగే కొన్ని కొన్ని పనులు మేము చేయకూడదు అన్న ఫీలింగ్ కూడా ఉంది చాలామందికి. కానీ చాలా సందర్భాల్లో మనం ఇటువంటి భేషజాలని పక్కనెట్టి పనిచేసే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. అండ్ అది కూడా చిన్న స్థాయిలో పనిచేసిన వాడు, చాలా పెద్ద స్థాయిలో పనిచేసిన వాడు. ఇవాళ నా మిత్రుడు, మా జర్నలిస్ట్ బుద్ధా మురళి గారు ఒక ఇది షేర్ చేశారు, బాగుంది. రిషి సునాక్, ఈ పేరు మనందరికీ గుర్తుండి ఉంటుంది. బ్రిటిష్ ప్రధానిగా పనిచేశారు ఈ మధ్యకాలంలో ఒక టూ ఇయర్స్. అట్లాగే నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తిగా ఆయన అల్లుడు. ప్రస్తుతం బ్రిటిష్ పార్లమెంట్లో సభ్యుడు, ఆయన ఎంపీగా ఉన్నారు. మాజీ అంటే యూజువల్గా మనం మన సర్కిల్స్లో మన దీంట్లో చూసినప్పుడు మాజీలుగా పనిచేసిన చాలామంది రాజకీయ నాయకులు ఒక లెవెల్లో ఉంటారు, ఒక హోదా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మాజీ ఎమ్మెల్యే వెనకాల కూడా రెండు కార్లు మూడు కార్లు ఉంటాయి. అట్లాగే ఆయన కూడా ఒక పది మంది పదిహేను మంది తిరుగుతూ ఉంటారు. That's how it takes place. అంటే మనకి ఇది అలవాటు. అండ్ మా మన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కార్లు కనపడుతూ ఉంటాయి. ఇది ex sarpanch or ex M P T C, ex Z P T C, ex chairman of so and so. అంటే ఎక్స్ అనగానే you are not in present, still they feel it is a great honour. I don't know. అంటే బహుశా అదే ఇందాక మనం అనుకుంటుంటే మనం ఈ కల్చర్కి అలవాటు పడిపోయాం. నేను ఫలానా, నువ్వు ఫలానా, అప్పుడు ఇప్పుడు కాదు, నువ్వు ఇప్పుడేమిటనేది ఎప్పుడైనా సరే నువ్వు ఇప్పుడేమిటనేది లెక్క, కానీ నేను ఫలానా కాదు. నేను హిందూలో రిపోర్టర్కి పనిచేశానంటే అప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమిటంటే ఖాళీ కదా. ఇదే లెక్క, గతం కాదు. నీ గతం ఊరికి కాస్త నిన్ను గురించి నువ్వు ఇంట్రడ్యూస్ చేసేయడానికి పనికి వస్తుందేమో కానీ నీ వర్తమానమే లెక్క. ఇంతకీ రిషి సునాక్ గురించి ఎందుకు వచ్చిందంటే, ఆయన చా ఆయన కెరీర్ మొదలెట్టినప్పుడు ఇంటర్న్గా పనిచేసాడు Goldman Sachs, అదే ఒక అంతర్జాతీయ ఆర్థిక సంస్థ. And they do have lot of activities. తర్వాత దాంట్లో కొన్నాళ్ళు ఉద్యోగిగా కూడా పనిచేశాడు.
Now after out of this position, ఏది బ్రిటిష్ ప్రధానిగా పదవి అయిపోయి మామూలుగా దీంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంపీగా అయ్యాడు. సరే, వాడు పార్టీ పదవి వరకు రాలేదు అతను, సరే what ever is the politics is. ఆయన మళ్ళీ ఆ బ్యాంక్లో అడ్వైజర్గా జాయిన్ అయ్యాడు. చూడండి, అంటే ఒక మనిషిని చూసి మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఒక మాజీ ప్రధాని ఎలా పనిచేస్తున్నాడు. నాకు తెలిసి మనం ఇండియాలో అలా చూసింది, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి చూసింది అబ్దుల్ కలాంని. మాజీ అధ్యక్షునిగా పనిచేసిన తర్వాత కూడా he continued his activity of teaching the young generation as a professor or whatever the role. అంటే ప్రొఫెసర్గా ఆయన పనిచేసేటో లేదో నాకు క్లియర్ ఐడియా లేదు కానీ, but the way of teaching to the next generation, motivating, ఆ పని ఆయన చేశాడు. అంటే ఇప్పుడు ఇతను చేసింది ఇంకా బాగుంది కదా. అంటే ఒక బ్యాంకులో ఉద్యోగం చేరలేదు, లిటరల్గా ఒక అడ్వైజర్ అనేది ఒక ఆనరరీ పదవి, దాంట్లో డౌట్ ఏం లేదు. It's not ten to five job or something what it is. But అసలు ఒక ప్రధానిగా పనిచేసిన మనిషి అలా పనిచేయగలగడు. అంత సింప్లిసిటీని మనం ఎందుకు అలవాటు చేసుకోలేకపోతున్నాం? What is preventing the Indian community to do that? ఎక్కడ ఉంది లేక లోపం. ఆ లోపం సరి చేసుకుంటే will be on par with others. If not, will be the same. There is nothing you can, it is up to you. అంటే అప్ టు you అంటే ఇండివిజువల్స్. ఇది ఎందుకు చెప్తున్నానండి, ఇందాక చెప్పుకున్నట్టే చాలా చిన్న చిన్న పదవులు చేసిన వాళ్ళు కూడా ఓ మేము తురుముఖాలని చెప్పుకునే వాళ్ళందరికీ, అయ్యా నీ గతం కాదు, నీ భవిష్యత్తు కాదు, నీ వర్తమానమే లెక్క. నీ వర్తమానంలో are you a zero before one or after one? Before one zero ఉందనుకోండి, it is reducing the value of one. After one zero ఉందనుకోండి, it is multiplying the value of one. That you have to decide where you want to stand, before one after one, అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. But surely it is up to the individuals who has to decide where to stand, how to stand. And Rishi Sunak is an example of okay. అంటే మనం అమెరికన్ మాజీ ప్రెసిడెంట్స్ విషయంలో కూడా ఇవి చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. They do live just like a normal man. Okay, వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ ఇది ఇది ఆ సిస్టంలో ఉండేది నాకు తెలియదు కానీ, but they do live just like a common man like others and they meet everybody.
ఆ ఇది ఆ కల్చర్ అలవాటు చేసుకుంటే it's good for the individuals, it's good for the nation.